ముమ్మరం చేసిన రైట్, మరో బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ లో వర్గపోరు భగ్గుమంది. గజ్వేల్లో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో బయటపడింది. ఈ ప్రోగ్రామ్ కి మంత్రి వివేక్ హాజరయ్యారు. స్టేజ్ పై శ్రీకాంత్ వర్గానికి చెందినటువంటి ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి స్టేజ్ పై కూర్చోవడంతో రచ్చ మొదలైంది. దీనిపై నర్సారెడ్డి వర్గం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇదంతా మంత్రి ఎదుటే జరగడంతో అందరూ అవాక్కైనటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు. క్రాంతి, స్థానిక కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారు? మంత్రి ఎదుటే ఈ రచ్చ జరగడం కూడా ఒకంత కలకలం రేపినటువంటి పరిస్థితి. పార్టీ వర్గాలు ఏం చెప్తున్నాయి దీనిపై?
మురళి, సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు రోజు రోజుకి ముదురుతుంది. ఇప్పటి వరకు ఒకరి మీద ఒకరు మాటలు తూటాలతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మాటలు విసురుకుంటూ విమర్శలు చేసుకుంటున్న వాళ్ళు ఈ రోజు ఏకంగా బాహాబాహి తిరిగారు దిగారు. బహిరంగంగా మంత్రి ముందటనే ఈ ఘర్షణ జరగడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ పట్టణంలో నూతన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో ఈ రోజు ఆ, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ, బండారు శ్రీకాంతరావు వర్గంలో ఉన్న వ్యక్తి గ- గజ్వేల్ ఆత్మ కమిటీ చైర్మన్ గా ఉన్నారు. ఆ, గజ్వేల్ ఆత్మ కమిటీ చైర్మన్ గా ఉన్న వ్యక్తిని ఆ స్టేజ్ పై కూర్చోబెట్టడంతో దీంతో మాజీ గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డి వర్గం ఆందోళనకు దిగారు. దీంతో రెండు వర్గాల మధ్యన ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇద్దరు రెండు వర్గాలు కూడా ఒకరికొకరు స్టేజ్ మీద బా తోసుకోవడం లాంటివి చేశారు. ఉద్రిక్త పరిస్థితులు తీవ్రమై ఇందులో ఏకంగా ఆ నర్సారెడ్డి కూడా ఈ ఉద్రిక్త మధ్యన ఇరుక్కొని ఉన్నాడు. ఈ పరిస్థితి చేయి దాటిపోతుందన్న సమయంలో మంత్రి జోక్యం చేసుకున్నాడు. పోలీసులు కూడా ఇరు వర్గాలని ఆ సర్ది చెప్పి వాళ్ళని పక్కకు నెట్టేయడంతో కాస్త పరిస్థితి అనుకూలించింది. అయితే ఆ స్థానిక సంస్థల ఎన్నికలు ముందున్న నేపథ్యంలో ఈ ఘర్షణ వాతావరణం అనేది ఆ పార్టీలో అధికార పార్టీలో ఉన్న అనైక్యతని చాటి చెప్తుంది. ఇప్పటికే దీన్ని ఆ కవర్ చేసుకునే విధంగా, అంటే మేమంతా అంతర్గతంగా అంతా మాకు మేము ఓకే, రాబోయే ఎన్నికలు మేము ఎదుర్కొంటున్నాం అనే మెసేజ్ ఇవ్వాలని వీళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ అంతర్గత కుమ్ములాటలు మాత్రం ఆ పార్టీని ముందుకు పోనీయట్లేవు అనేది మాత్రం కనిపిస్తుంది. Murali.
Right, thanks for updates Kranti.